ఏంటి?
ఏంటి, ఏమేమి ఓపెన్ చేయాలని?
గిఫ్ట్లా? నీ ఇష్టం, నువ్వు ఏది ఓపెన్ చేసినా పర్లే, ఓపెన్ చేయి.
I want to open this.
ఆ, సరే.
I like red.
నీకు రెడ్ ఇష్టమా? ఎందుకు?
ఎందుకంటే it is like almost orange.
Orange కలర్లో ఉందా?
And
ఏంటిది?
<laughs> That
స్లోగతి. గిఫ్ట్ వచ్చిందంటే ఏదైనా ఓపెన్ చేయాలంటే ఎందుకంత కంగారు వచ్చేస్తుంది?
ఎందుకంటే ఎక్సైట్మెంట్ కదా.
ఎక్సైట్మెంటా? ఎక్సైట్మెంట్ ఉంటే పీకేసుకుంటారా? మళ్ళీ దాన్ని ఆ కవర్లో పెట్టుకుందాం అంటే ఉంటుందా cover?
Okay, mummy. I think I'll give you help.
ఆ, నేనేం హెల్ప్ చేయను ఇవాళ.
<laughs> Okay, I'm going with this one, Galaxy Tab, since I got.
కొత్తదిరా, అదైనా జాగ్రత్తగా తీరా.
How do I?
స్లోగా.
How do I? Oh, I now I know what to say. Push it, push it, push it. Okay, it's not like that. Serious.
Oh slow బే, స్లో. నానా స్లో పోతుంది. వచ్చేసిందా? Okay okay okay.
ఇలా మమ్మీ, ఇలా కదా ఉంది.
Okay.
Cover sheet. Everything Samsung.
Everything Samsung. Samsung దాంట్లో సామ్సంగ్ కాకపోతే వేరే ఉంటాయా?
<laughs>
Joke of the day.
Where's the iPad?
Where is the iPad? iPad is Inside.
Inside this. Like, how do I open this?
You try it.
Oh, now I understand it. It has
But be careful.
Tape. Wow. I'm so excited to get my new iPad.
New iPad.
Look!
On అవుతుందా అది ఇప్పుడు?
Oh, అనుకుంటా.
అనుకుంటా.
How do I on it? Like this? Mummy, first charge చేయాలి.
Oh, Samsung Galaxy Android.
Oh, my Android.
ఇదన్నమాట ఈషుగడి గిఫ్ట్. వీడు దీనికోసం.
మరిది.
అది కూడా గిఫ్టేనా?
Oh, mummy.
Okay.
But how do I open this?
అదా, నెమ్మదిగా అది కట్ చేయక్కర్లేదు నాన్న, అలా లాగక్కర్లేదు. పైన ఎక్కడ ఒక చిన్న ట్రిక్ ఉంటుంది చూడు.
I already opened this one, but I can't put it through this. Huh? What does it say?
In Chinese? Mommy, I don't understand Chinese. It has 56%.
Charging ఉంది కదా.
Mommy.
ఏ అన్న నువ్వు కలిసి సెట్టింగ్స్ చేసుకోండి, నీకేం తెలియదద్దు. Be careful.
అంత Chinese.
Okay, ఆ కవర్ కూడా ఓపెన్ చేసే ఫాస్ట్గా.
But how to? Oh, mommy. ఇక్కడ ఒకటి ఉంది.
అంతే.
Oh, I opened that earlier.
ఇది ఈషుగడి గిఫ్ట్ అనమాట. 2 సంవత్సరాల నుంచి ఈషుగడి దీనికోసం తపస్సు చేస్తుంటే ఇన్నాళ్ళకి ఈషుగడికి బర్త్డే గిఫ్ట్ వాడికి కావాల్సిన గెలాక్సీ ట్యాబ్ వచ్చిందన్నమాట.
A9 Plus.
9 plus. So వాడికి చాలా అంటే ఏంటంటే వీళ్ళ స్కూల్లో కంపల్సరీ ట్యాబ్ ఉండాలి. ఇప్పుడు మనం యాక్చువల్గా ట్యాబ్స్ ఇవన్నీ మనం ఇంట్రెస్ట్ చూపించాం పేరెంట్స్, ఎందుకంటే పిల్లలు కంప్యూటర్కి అలవాటు అయిపోతున్నారు, అతుక్కుపోతున్నారు అని చెప్పేసి. సో స్కూల్లో ఏమైందంటే వీళ్ళకి ట్యాబ్ కంపల్సరీ అనమాట. నేను ఇవ్వట్లేదు కదా, స్కూల్కి ఇచ్చి పంపించట్లేదని స్కూల్లో వాళ్ళు వీడి చేత రోజు కూడా పనిష్మెంట్ అనమాట.
Yeah.
నేను అసమర్థుణ్ణి, ట్యాబ్ తెచ్చుకోవట్లేదు అని చెప్పి చెప్పిస్తున్నారంట స్కూల్లో, మతిమరుపోణ్ణి ఇలాంటివన్నీ చెప్పిస్తున్నారంట. సో వీడు ఒక రకంగా హట్ అనమాట. అయితే కొందాం కొందామంటే ఇవి చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అందువల్ల కొంత మనం అవాయిడ్ చేద్దామని కొంత అలా డిలే చేసాం. మొత్తానికి వాడి కోరిక తీరింది, నాకు హ్యాపీగా ఉంది. అది జాగ్రత్తగా చూసుకోమ్మా దాన్ని,
నేను పోగొట్టును.
పోగొట్టుకు. ఒక్కసారి పడిపోయిందంటే that doesn't work, you know. ఓకేనా? Be careful.
But how do I put this?
అన్న ఉన్నాడు, హెల్ప్ చేస్తాడు.
Ah, got it.
Thank you all, bye.